Naidupeta పట్టణంలో అబ్రహాం, సుబ్బు, శేఖర్, తిలక్, అభిలాష్ ఆధ్వర్యంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్ కు ఘనంగా సన్మానం నిర్వహించారు. నాయుడుపేట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. సీఐ వెంకటరమణ గతంలో నాయుడుపేట మరియు పెళ్లకూరు పోలీస్ స్టేషన్లలో సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వర్తించారు. ఆ సమయంలో ఆయన తన నిజాయితీ, క్రమశిక్షణ మరియు ప్రజల పట్ల దయతో ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. నేరాలను అరికట్టడంలో, ప్రజలకు రక్షణ కల్పించడంలో ఆయన చూపిన చొరవ, నిబద్ధత అందరి ప్రశంసలను అందుకున్నాయి. ప్రజల సమస్యలను ఓర్పుగా విని వారికి న్యాయం చేకూర్చడంలో ఆయన ఎంతో శ్రద్ధ చూపేవారు. అందుకే స్థానికులు ఆయనను గబ్బర్ సింగ్ అనే పేరుతో ఆప్యాయంగా పిలుచుకునేవారు. ఆయన కృషిని గుర్తించి స్థానిక ప్రముఖులు, ప్రజాప్రతినిధులు మరియు వివిధ సంఘాల నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని సీఐ వెంకటరమణను అభినందించారు. ఆయన భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని అందరూ ఆకాంక్షించారు.
అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. నువ్వెగిసి పోరు కెరటం, కోరావు కొత్త సమాజం, రాజ్యాంగ నిర్మాత భారతదేశపు ఘనత. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా. వేల ఏండ్లు జాతికి వెలుగు నువ్వయా, వెలివాడల తలరాతలు మార్చినావయా. నీ జీవితాన్ని మా కొరకే దారపోస్తివి, నిత్యం నువ్వు కరిగిపోతూ వెలుగునిస్తివి. పిడికిలెత్తి నిలిచెనా అంబెవాడలోనా, అవమానపు రక్కసిపై అడుగు వేసెనా, అణిచివేతనెదిరించి గెలిచి నిలిచెనా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా.
అడుగడుగున అవమానం వెంటాడెనా, వెలివేతకు బలి కాని మనుషులుండెనా.